Welcome to Filmibeat. విడుదలకు ముందే పాజిటివ్ టాక్ను సంపాదించుకున్న duvvada jagannadham రిలీజ్ తర్వాత కూడా కలెక్షన్ల పరంగా దూసుకెళ్లిపోతుంది. తొలుత నెగిటివ్ రివ్యూలు రావడం, డివైడ్ టాక్ రావడం ప్రభావం కొంత డీజేపై పడింది. ప్రతి షోకు పాజిటివ్ టాక్ పెరగడంతో ప్రేక్షకుల సందడి కూడా పెరిగింది. నాలుగు రోజుల్లో DJ డెబ్బై ఐదు కోట్లు వసూలు సాధించింది. ఓవర్సీస్తో పాటు స్థానిక మార్కెట్లో అనూహ్యమైన సక్సెస్ను సొంతం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో duvvada jagannadham టీం హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో thanks meet ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో allu arjun, Puja Hegde, రావు రమేష్, తనికెళ్ల భరణి, సుబ్బరాజ్, నిర్మాత దిల్ రాజు, శిరీష్, లక్ష్మణ్, దర్శకుడు Harish Shankar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడారు. allu arjun మాట్లాడుతూ ప్రతికూల రివ్యూలను, మాటలను ఎదిరించి duvvada jagannadham చిత్రం బ్లాక్ బస్టర్గా నిలుస్తుంది. కలెక్షన్లు కేవలం నెంబర్ కాదు, చాలామంది ప్రేమ, అభిమానం. వంద కోట్ల కలెక్షన్లు అనేవి డబ్బు కాదు, ప్రేక్షకుల ప్రేమకు నిదర్శనమని allu arjun తెలిపారు. ఈ సినిమాను విజయవంతం చేసిన మెగా అభిమానులకు ధన్యవాదాలు. ఈ చిత్రంపై వచ్చిన నెగిటివిటీని నా పాజిటివిటీ తుడిచిపెట్టేసింది. సమాజంలో అంతా పాజిటివ్గా ఉంటారని ఈ చిత్రం నిరూపించిందని allu arjun తెలిపారు. ఈ చిత్రంలోని బ్రాహ్మణ పాత్రను మరో హీరోతో పోల్చడం సరికాదని, ఎందుకంటే అంకుశంలో రాజశేఖర్ ధరించిన పోలీస్ పాత్రకు విపరీతమైన స్పందన వచ్చింది. అంతమాత్రాన గబ్బర్ సింగ్, పటాస్, రాధా చిత్రాల్లో పోలీస్ పాత్రలు తక్కువేం కాదని నిరూపించాయి. ఏ సినిమా పాత్ర ఆ సినిమాకు సంబంధించిందే, అంతేగాని దానికి మిగతా వాటికి పోలికలు పెట్టడం సరికాదని Harish Shankar పరోక్షకంగా కొందరిపై సెటైర్లు విసిరాడు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.